మంచి ఆఫీసర్లు మాకు నిజంగా మా అదృష్టం. మాకు మీరందరూ మాకు ఉండటం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇవి అయిపోయినాయా? ప్రైజ్ కె శివకుమారి గారు and next third prize P Padmavathi గారు. నెక్స్ట్ రన్నింగ్ ప్లేయర్స్ రెడీగా ఉండాలి. First prize
అక్క ఇటు చూడండి, అక్క ఇటు చూడండి.
running first prize D Alekhya గారు. సెకండ్ ప్రైజ్ ఎం సింగిల్స్ అయిపోయినాయి, షటిల్ డబల్స్ winners వచ్చేసి వాసవి కుమారి గారు అండ్ పి శరణ్ కుమారి గారు. నెక్స్ట్ సాంగ్స్ కాంపిటీషన్ కి సంబంధించినటువంటి వారు రెడీ ఉండాలి. ఫస్ట్ ప్రైజ్ సాంగ్స్ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ ఏ తారకేశ్వరి తారకేశ్వరి గారు. సెకండ్ ప్రైజ్ ఎన్ రమాదేవి గారు. థర్డ్ ప్రైజ్ ఈ ధనలక్ష్మి గారు.
తారకేష్.
తారకేశ్వరి వేల్పుల సురేష్ వీరికి స్పెషల్ ప్రైజ్లు. గ్రూప్ సాంగ్స్ winners Kavitharani గారు కూడా చెప్పారు. ప్రిన్సిపల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మాకు మా గేమ్స్ లో సీనియర్ సభ్యులు కూడా చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేశారండి. వల్లాల శ్రీనివాసరావు గారు మిగతా గేమ్స్ లో పార్టిసిపేషన్ పార్టిసిపేట్ చేసినటువంటి వారందరూ కూడా రెడీగా ఉండండి, ఎందుకంటే.
నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం.
ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరల గంగా సంద్రం, తూర్పు దిశ పొంగి పొరల గంగా సంద్రం, పశ్చిమాన అనంతమై సింధు సముద్రం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరు కన్న భారతదేశం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరు కన్న భారతదేశం. ధీర పుణ్య చరిత గల ఆలయ శిఖరం, ధీర పుణ్య చరిత గల ఆలయ శిఖరం, సత్య ధర్మ నిష్టలున్న శాంతి కుటీరం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాడు పాడు సంస్కృతి గీతం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండ కోన వాడు పాడు సంస్కృతి గీతం. గుండె గుండె కలుసుకుంట సమరస భావం, గుండె గుండె కలుసుకుంట సమరస భావం, చేయి చేయి కలుపుకునే ప్రగతుల తీరము. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం. Thank you.